వాకరా ఏంటి నిదానంగా లోపలికి వెళ్ళి అమ్మా పిన్ని ఉన్నారేమో చూసిరా అబ్బో నన్ను ఇరికిద్దామనే నీ నాకు తెలుసులే రా వేసవి సెలవులు ఇస్తే ఇక ఇంటి పట్టునుండాల్సిన అవసరం లేదా ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావు అడుగుతున్నది నిన్నే ఎక్కడికెళ్ళావు నేను దగ్గరికి వెళ్ళాను అక్కయా అక్కయా ఏమిటే హిడుగో వచ్చాడు నీ కొడుకు ఓహో ఇప్పటికి తీరికైందా తమరు దిగబడ్డారు సరే మావేదవేడి వాడు నీతో పాటు రాలేదా వాడు ఎప్పుడు వేసుకేపోయాడు రిజల్ట్స్ వస్తే ఇంకో నెల రోజుల్లో టౌన్ కు వెళ్లి ఇంజనీరింగ్ చదవాల్సిన కుర్రాడువి అయినా ఇంకా చిన్న పిల్లలతో ఆట్లా అమ్మా ఇంజనీరింగ్ చదువులు కాబట్టి కాలో ఎలా కట్టాలో చూడడానికి వెళ్ళాను బాగా సాకులు నేర్చుకున్నావు కొట్టానంటే పళ్ళు రాలిపోతాయి పొద్దున్న ఎప్పుడో చెద్దన్నాం తిని ఊరు మీద పడ్డావు ఆకలేస్తుంది కాళ్ళు చేతిలో కడుక్కుని వెళుతున్నాను బాగా ట్రాన్స్ఫర్ అయ్యి మీరు వెళ్ళిపోయాక స్వగ్రామానికి తిరిగొచ్చి ఇన్నాళ్ళు ఉండడం ఇదేగా మొదటిసారి అందుకే మరి ఇలా ఊరంపడి పడి తిరుగుతున్నాడు కానీ వీడు వెళ్ళిపోతే నీకు అస్సలు ఊసిపోద్ కదా నాదే ముందులే సగం జీవితం అయిపోయింది వాడు చదువు పూర్తి చేసుకొని తిరిగి వచ్చాడనుకో వాడినో ఇంటి వాడిని చేసి కృష్ణారామ అంటూ ఓ మూలను కూర్చుంటారు చూద్దాం పుజిగాడేలాక తెలుస్తుందిలే ఇంజనీరు ఇంకా ఎప్పుడు వస్తుందిరా నీకు బుద్ధి ఎప్పుడు చూసినా చిన్నపిల్లల్ని ఏడిపిస్తూ ఉంటావు సిగ్గులేదు నీకు మీరేం దిగులు పడకండమ్మా టౌన్ కెళ్ళి ఇంజనీరింగ్ చదువుకుని వస్తే మొత్తం రూపురేఖలతో సహా మనిషే మారిపోతారు ఓ మారిపోతాడు ఎందుకులే ఊరుకుంటుంటే నువ్వు మరీ రేచిపోతున్నావు ఏమైంది భారతి అలా అచ్చోసిన ఆమోదం పిల్లలు వదిలేయకూడదు కాస్త గతపాయించి పంచాలని నీకు ఎన్నిసార్లు చెప్పాను చూడు ఏం చేశాడు అయ్యో నిజంగా నాకేం తెలియదు ఇది నేను చేసిన పనే కాదమ్మా ఊరికే దోశలు నేను తీసి నేను మొహం అంతే నేను చేసింది ఆహా నీకేం తెలియదేంటి ఇదిగో నాతో అబద్ధం చెప్పుకో ఒక బిందె నీళ్ళు నా మీద కుమ్మరించాడు నన్ను పట్టుకుని కొట్టాడు తిట్టాడు కిచ్చాడు చూడు నువ్వు చూడు చూడమ్మా ఇదేం బాలేదు బుజ్జి రాను రాను నీ అలా ఎక్కువైపోతుంది మీ నాన్నకు ఉత్తరం రాసి నీ భాగవతం మొత్తం చెప్తాను ఎవరు చేస్తే తర్వాత រ៉ា వదితే పారిపోదనా చేతులు చూడు ఏం చేస్తానో అప్పుడు తెలుస్తుంది ఎరా ఎందుకు నా శాంతి నేత మీద నీళ్లు పోసావు నన్ను అవునా

చూడండి పిల్లలు ఇప్పుడు మన బుజ్జి గారు ఇంతవరకు ఎవ్వరు కూతున్నటువంటి చూడండి కొట్టండి కొట్టండి హలో ఈ మాత్రానికి పగలబడిన అవ్వకర్లేదు అయితే ఓడిపోయిన వాళ్ళని చూసేం చేయాలి ఎవరన్నా ఓడిపోయానని సరిగ్గా గంట ప్రాక్టీస్ చేస్తే బలూన్ కన్నా పెద్ద పొడుగు వచ్చేట్టు నేను ఊ చూపిస్తాను అబ్బో మాటలు కోటలు దాటుతున్నాయి బలూన్ కంటే పెద్దదంట ఎందుకు బుజ్జి అనవసరంగా కోతలకు వస్తున్నా రతి రతి ఆగాగా మన వెళ్ళి చిలక గుళ్ళు పొదిగి చూద్దామా వద్దు బుజ్జి ఊరికి రోజు వెళ్ళి తాకి చూస్తే పొదగవు అవే పొదుగుతాయిలే రా అబ్బా రా మనుషులు గా తగిలితే తల్లిచెలుక వాటిని తల్లి చిలక పొదకపోతే దాని తల్లి వస్తుందిలే కోడదని చెప్తున్నానా వద్దని పని చేస్తాడు మొండి కట్ట చూసావా అందుకే పెద్దవాళ్ళు చెప్పింది వినాలి అంటారా మాట విన్నావా తప్పు బుజ్జి ఆ గూడు జోలికి వెళ్ళొద్దు అని చిరక్కి చెప్పినట్టు చెప్పాను ఇప్పుడు ఏమైంది కుట్టాయాకో ఒళ్ళంతా కుట్టేసే అన్నట్టు రిజల్ట్ ఇప్పుడు వస్తుంది వచ్చే టైం అయింది నువ్వు ఇంజనీర్ అయ్యేది ఎప్పుడు ఈ ఊరు వచ్చేది ఎప్పుడు పెద్ద వంతెన కడితే మేము దాని మీద నడిచేది ఎప్పుడు ఆలోచించి చెప్తానులే పోయిన వారం నీకు కథ చెప్పినప్పుడు మా రెజిమెంట్ శత్రువుని నాశనం చేయడానికి ముందరికి వేస్తూ వెళ్ళిందని చెప్పి ఆపాను కదా అప్పుడు శత్రువులు మా వ్యూహాన్ని చేరించడానికి ప్రయత్నించిన యాక్షన్ పార్ట్ తర్వాత చదివి చూస్తే చాలాదేమో అనిపించింది చాలా పూర్గా ఉంది అందుకనే ఆ సీన్ టోటల్ గా మార్చి రాశా చెప్పు అయ్యో మామయ్య నాకు కొంచెం తల్లొప్పి ఉంది వినే మూడు కూడా లేదు ఇలాంటి దేశభక్తి కథలు వినేటప్పుడు మంచి మూడు వస్తుంది అందులోనూ ఇలాంటి సన్నివేశం వింటుంటే ఉత్తేజం వస్తుంది నా ఈ పుస్తకం ప్రింట్ అయి బయటికి రాని ఆ తర్వాత నీ ఇలాంటి కుర్రకారంతా పోటీ పడి మరీ మిలిటరీలో జాయిన్ అవుతా ఉంటూ క్యూ కట్టి మరీ నుంచుంటారు నాకు మాత్రం ఆ పుస్తకం బయటకు నమ్మకోలేదు నువ్వు రాయడం మొదలు పెట్టి ఇప్పుడు కేడేళ్ళు దాట్లా నీకేం తెలిసే పూర్తి చేసే పుస్తకం కాదు ఆ చిత్తుకాయతలు అక్కడ పడేసి ఇక లేచూస్తావా అన్నయ్య పదిన్నర బస్సు పట్టుకుని వెళితే గానీ పెన్షన్ తీసుకుని సాయంత్రానికి ఇంటికి చేరుకోలేవు నువ్వు ఉండవ మీద పడబాకు చూడు చల్లాయి పదిన్నర బస్సుకి వెళ్ళినా పన్నెండున్నర బస్సు పెన్షన్ ఉండాల్సిన చోట అలాగే ఉంటుంది అర్థమైందా ఇది మా మిలిటరీ వాళ్ళ విషయం ఎవరు దోచుకోను నాకేం లేదు పెన్షన్ నెల కోసం ఇస్తారు గుర్తుంచుకో కోస్తున్నాడు కోతలు దేశభక్తి లేని ఘటాలు అంబుజా ఏంట్రా మేస్తున్నావా పుట్టినరోజు పిల్ల ఎలా వచ్చిందండి వీడి కాత్రం ఎక్కువలే ఆ పాయసం ఏదో ముందు వీడికే పాయస ప్రియుడు ఇది నీకు ఎన్నో పుట్టినరోజు అక్కయ్యా ఎప్పుడు కూడా ఆడపిల్ల వయసు చెప్పకూడదు ఇదిగొండ అందరికి నువ్వే పనిచేయ మారతి లేదంటే దీన్ని కింద పోసి మీద పోసుకొని ఏకంగా ముగ్గురు కలబడతారు నాకు శాంతి లోపల గ్లాస్ తీసుకురా చూసావా వాడి గాబరా ఎంత త్వరగా ఎదిగిపోయావు ఏదో నిన్నే నారాయణ వదిన ప్రశ్నించినట్టుగా అనిపిస్తోంది అత్తయ్య మధ్యాహ్నం భోజనానికి అందరూ మా ఇంటికి వచ్చేయండి అయ్యో నీకు లేదురా నువ్వు వస్తే ఇంకెవరికి తినడానికి ఉండదు ఏం చేయమంటావు అయ్యో అన్నంత పని జరిగిందనుకో ఇక వీడు నాకు ఏ పని తోచనివ్వడు నీతో పాటు వీడిని తీసుకెళ్లిపో లోపల పాప బుజుగాడు ఉన్నారు చాలు చిరకాలం ఇంటి పుట్టినరోజులు జరుపుకోవాలి అంటే నేను త్వరగా ముసల్దాన్ అయిపోవాలనా ఎందుకు నీకు ఈ కుట్రబుద్ధి బుద్ధి సార్ని భోజనానికి పిలుద్దామని వచ్చాను మేడం ఈ రకంగా పిలిస్తే నేను రాను ఏ రకంగా పిలిస్తే తమరు వస్తారు మరి పల్లకి తీసుకొచ్చి ఊరేగింపుగా తీసుకెళ్ళా పల్లకి మీద భుజం మీద ఉయ్యాల్లోనో మర్యాదగా తీసుకెళ్తే వస్తాను అయితే నువ్వు రావక్కర్లేదులే ఓకే రావద్ద నువ్వు చిన్నపిల్లాడుగా ఉండేటప్పుడు నేను నిన్ను ఎత్తుకునేదాన్ని నీకు జ్ఞాపకం ఉందా నేను చిన్నపిల్లగా ఉండేటప్పుడు నాకు పన్నోడిపోయింది అది నీకు గుర్తుందా నాకు అప్పటికి పదేళ్ళు ఉంటాయి మరి నీకేమో అప్పుడు మనందరం కలిసి మొక్కు తీర్చుకోవాలని తిరుపతికి వెళ్ళాం నేను నిన్నెత్తుకోవాలి పొరపాటున ఇంకెవ్వరెత్తుకున్నా నువ్వు ఒప్పుకోవు అప్పుడు నేను నిన్నెత్తుకుని కొండెక్కడ మొదలు పెట్టానా రెండు మెట్లు ఎక్కానా లేదా పడ్డాను ఇదిగో ఈ సైడ్ పని ధమా అప్పుడు నువ్వు చక్కగా లక్షణంగా బుద్ధిమంతుల్లో ఉండేవాడివి సంతోష ప్లీజ్ భోజనానికి త్వరలో వచ్చండి సార్